హాయ్ అండి, ఈరోజు రెసిపీ ఉప్మా రవ్వతో కేసరి కేక్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. నేను చెప్పే మెజర్మెంట్స్తో చేయండి, చాలా సాఫ్ట్గా వస్తుంది, నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. చాలా తక్కువ టైంలో ఇది ప్రిపేర్ చేయొచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం గీ వేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా ముక్కలుగా చేసుకొని ఇవి బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. తర్వాత ఉప్మా రవ్వ ముక్కాలు కప్పు తీసుకున్నాను. ఇదే బౌల్లో వేసి బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అది వేగేలోపు ఇంకొక బౌల్లో 2 గ్లాసుల పాలు, 2 గ్లాసుల నీళ్లు వేసి స్టవ్ మీద పెట్టాను. ఇవి బాగా మరగాలి. ఈ విధంగా మరిగిన తర్వాత ఈ వేగిన ఉప్మా రవ్వలో ఈ పాలని కొంచెం కొంచెంగా వేస్తూ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం గట్టిగా అయిన తర్వాత మళ్ళీ కొన్ని పాలు వేసుకుంటూ మళ్ళీ కలుపుకుంటూ ఉండాలి. అన్ని పాలు వేసి కలపాలి. ఈ విధంగా సాఫ్ట్గా అవుతుంది. తర్వాత ఇందులో కొంచెం ఒక్క చిటికెడు కలర్ వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు రవ్వకి 1 కప్పు చక్కెర వేసుకొని దాన్ని బాగా కలిపి 3 ఇలాచీలు పౌడర్లా చేసి ఇందులో వేసుకోవాలి. ఈ దాన్ని అంతటిని బాగా మెత్తగా సాఫ్ట్గా వచ్చేలా కలుపుకోవాలి. తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, టెక్స్చర్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం గీ వేసుకొని దీనికి కప్కి కొంచెం గీ అప్లై చేసి అందులో వేసి ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి. అంతే అండి, మన కేక్ అయితే రెడీ అయిపోయింది. పైన డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా గీ అప్లై చేయాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే recipe ready.
Super super. Please subscribe చేసుకోండి.